అక్షరపుటముల చొరవే లక్షల చదువంగ నేలనాలితముగా ప్రత్యక్షముగను శివయను రెండక్షరములు మదికి శుద్ధియగురావేమా. మరొకసారి, అక్షరపుటముల చొరవే లక్షల చదువంగ నేలనాలితముగా ప్రత్యక్షముగను శివయను రెండక్షరములు మదికి శుద్ధియగురావేమా. భావం: ఎన్ని అక్షరాలు నేర్చుకున్నా, ఎన్ని లక్షల చదువులు చదివినా పనికిరానివే. ప్రత్యక్షంగా శివ అను రెండు అక్షరాలు మనస్సుకి పట్టినట్లయితే మనస్సుని శుద్ధి చేస్తాయి. ఈ వీడియో నచ్చిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.